అందరికీ నమస్కారం, welcome back to my channel. ఒక నాలుగు రోజుల క్రితమా లేకపోతే మూడు రోజుల క్రితమా, అమ్మ రోజా గారి బాధ చూసి అమ్మ బాబాయ్ నిజంగా బాధపడుతున్నారు రా పాపం. ఆవిడ మీద ట్రోలింగ్స్ తగ్గితే బాగుండు. ఆవిడ మీద మనం వీడియోస్ చేయటం నేనే తొందరగానే కానీ పెద్ద పెద్ద యూట్యూబర్స్ కూడా వీడియోస్ చేయటం తగ్గిస్తే బాగుండు. పాపం ఆవిడని మరీ అటాక్ చేస్తున్నారేమో, ఆవిడ ఫ్యామిలీ ఇబ్బంది పడుతుందంట, పిల్లలు ఇబ్బంది పడుతున్నారంట, సూసైడల్ టెండెన్సీ వచ్చేసిందంట. అమ్మో నేను చాలా బాధపడిపోయాను. కట్ చేస్తే త్రీ డేస్ మళ్ళీ మొదలుపెట్టారు కూడా. గాల్లో గెలిచిన గాలి నా కొడుకులు ఎక్కువైపోయారట. ఏపీలో వైసీపీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి రాగానే టీడీపీ జ జనసేనకు సంబంధించిన వాళ్ళందరూ అమెరికాకు పారిపోతారంట. Thanks అండి, జనసేనలో కూడా మంచి మంచి మహామహా మహామహులు లేకపోతే మంచి డబ్బున్న వాళ్ళు మా పార్టీలో ఉన్నారని గమనించినందుకు. pawankalyan గారే గమనించట్లేదు. pawankalyan గారు కొంచెం గమనించి వారి దగ్గర ఏమైనా ఫండ్ తీసుకునేటట్టయితే ఫండ్ తీసుకుని మన పార్టీకి కొంచెం సాయం చేయమని అడగండి. వీళ్ళే చెప్పేస్తున్నారు కదండి, మన జనసేన అందరూ అమెరికాకి పారిపోతారటండి బాబోయ్. టీడీపీ వాళ్ళ సంగతి పక్కన పెట్టినా నాకు నాకు టీడీపీ వాళ్ళ సంగతి తెలియదు కానండి, జనసేన వాళ్ళు మాత్రం అమెరికా పారిపోతారట. అయ్యి బాబాయ్ నాకు చాలా ఆశ్చర్యకరంగా ఉందండి బాబు. సిబిఎన్, pawankalyan, Lokesh ఇప్పుడు హైదరాబాద్ పారిపోతున్నారు, రేపట్లో అమెరికాకు పారిపోతారు. ఏంటి ఎక్కడ పారిపోతారు, ఎక్కడ పారిపోతారు నాకు అర్థం కాదు. pawankalyan గారు చూసుకుంటున్నారు, ఆ సినిమా షూటింగ్లు చేసుకుంటున్నారు, వస్తున్నారు, చేస్తున్నారు. లోకేష్ గారు ఆయన పనుల్లో ఆయన బిజీగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికో మీటింగ్స్ పెట్టి తెచ్చే పనిలో ఉన్నారు ఇండస్ట్రీస్ని. ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? హైదరాబాద్ ఎవరు వెళ్ళిపోతున్నారు? మన జగన్మోహన్ రెడ్డి గారు కదా ఇటు వెళ్ళిపోతుంది. ఏడకి వెళ్ళిపోతున్నారు? వస్తున్నారు, ఓ సమస్య తీస్తున్నారు. ఆ సమస్య మీద ఫ్లెక్సీలతో రప్ప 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 నిప్ప రప్ప రూప రూప అని మాట్లాడేసి ఫ్లెక్సీలు పెట్టేసి ఈయనకు వచ్చినట్టు ఈయన మాట్లాడేసి నేను అక్కడ ఉన్న వాళ్ళని లాక్కొని వస్తాను, ఇక్కడ ఉన్న వాళ్ళని లాక్కొని వస్తాను, వాళ్ళని చితక కొట్టేస్తాను, వీళ్ళని చింపేస్తాను, వీళ్ళని జైల్లో పెట్టేస్తాను, వీళ్ళ సంగతి చూస్తాను, మీరు పేపర్ మీద రాసుకోండి అది ఇది అని చెప్పేసి అసలు సమస్య గురించి కూడా మాట్లాడకుండా అక్కడ ఒక రచ్చరచ్చ చేసేసి ఎలాగా మన మామిడికాయల వాళ్ళకి చేసినట్టు, లేకపోతే పొగాకు తొక్కినట్టు, ఎండుమిరప ఎండుమిరపకాయల పంటను తొక్కినట్టు తొక్కేసి అంతే బెంగళూరు పారిపోయా. మళ్ళా ఒక వారం రెండు వారాల తర్వాత కనబడతారు. అలాగే ఎవరు పారిపోవట్లేదు ఇక్కడ. వారు వారి పనుల్లో వారు వారు బిజీగా ఉన్నారు, వారు వారి పనులు చేస్తున్నారు. మనం ఆ చివరి ఐదు సంవత్సరాలు మీరు లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఆ పనులు చేసింటే మాకు ఈ దిక్కు దివాణం లేదు.
ఏంది మాకు ఈ గోల ఏంటంటున్నాను. మీరు ఎంత బాధపడ్డారు మీరు అసలు నాకు అర్థం కాదు. నా పిల్లలు ఒకళ్ళేమో అమెరికాకి వెళ్ళిపోతానంటున్నారు, ఒకళ్ళేమో నన్ను వదిలేసి వెళ్ళిపోతానంటున్నారు, ఒకళ్ళేమో బాధపడిపోతున్నారు. మరి అదే సమస్య మీరు విమర్శించే వాళ్ళు, మీరు వ్యక్తిగతంగా విమర్శించే వాళ్ళ దగ్గర ఉండదా? ఆ ఫ్యామిలీలు ఇబ్బంది పడవా? ఆ ఫ్యామిలీలు సైక్ సైకాలజీగా తీసుకోవా? మీరు లోకేష్ గారిని ఎన్నిసార్లు ఏకవచనంగా పిలిచారు, ఎన్నిసార్లు తిట్టారు, ఎన్నిసార్లు ఆయన సతీమణిని లేకపోతే చంద్రబాబు నాయుడు గారి వైఫ్ని తీసుకొచ్చి మాట్లాడారు? హెరిటేజ్ ఐస్ క్రీమ్ నోట్లో పెట్టుకుంటారా? ఏంటది? అది ఎంత పెద్ద బూత్ కింద కనబడుతుంది తెలుసా మాట? లకారాల వరకు కూడా మాట్లాడారు మీరు. మీరు లకారాలు మాట్లాడచ్చు. మిమ్మల్ని ఎవరన్నా ఏమన్నా అంటే మటుకు మీకు దత్త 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 కారిపోద్ది. ఇది నా నోటి దురుసు. ఒక ఇంటర్వ్యూలో అన్నారు, అదండి అక్కడి భాష అండి, ఆ భాష ఆ భాష మాట్లాడుతుంటే కుదరదు. గమనించుకోండి, రెండు వేల పంతొమ్మిది నుంచి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ చెత్త వాగుడు భాష అంతా మొదలైంది. రెండు వేల పంతొమ్మిది ముందు ఏవీ లేదు ఇలాంటి. ఇంత ఉన్నా కూడా ఇంత దారుణంగా ఎక్కడా లేదు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని శుభ్రంగా ఉపయోగించుకుంటున్నారు, అది మీకు అర్థం కాదు. మీరు ఎలా మీ మీరందరూ ఓడిపోయిన బ్యాచ్, ఓడి ఓడిపోయిన బ్యాచ్ అయిన మిమ్మల్ని, ఆ పేరు నాని గారిని, మిమ్మల్ని, ఆ కొడాలి నాని గారికి ఆరోగ్యం బాగోక ఆయన్ని ఉపయోగించుకోవట్లేదు, లేకపోతే వంశీ గారిని తీసుకెళ్ళి జైల్లో పెట్టడం వల్ల ఆయన కొంచెం బెదిరిపోయి ఉండటం వల్ల ఆయన్ని ఉపయోగించు ఆయన బయటకు రావట్లేదు. లేకపోతే మీ బ్యాచ్ అందరినీ కలిపేసి ఎవరైతే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన నోటి దురుసు నోటి వాంతులు చేసుకున్నారో వాళ్ళని ఉపయోగించి మళ్ళీ అదే టెంపో మెయింటైన్ చేయాలనుకుంటున్నారు. అదే టెంపోను మెయింటైన్ చేయాలనుకుంటున్నారు. ఆయన ట్రాప్లో కనుక మీరు పడితే రాజకీయ భవిష్యత్తు ఉండవు. అందంగా వచ్చామా పాలసీల ప్రకారంగా మీకు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యన కూడా అదే మాట్లాడాం. మిమ్మల్ని పాలసీ పరంగా ఒకళ్ళు వ్యతి వ్యతిరేకిస్తే అదే పాలసీ గురించి మాట్లాడండి. అదే ఇప్పుడు మీరు చేయాల్సింది. ఒక ఈ గవర్నమెంట్ తీసుకొచ్చిన పాలసీ కరెక్ట్గా లేదంటే ఆ పాలసీలోని ఏవేమి సరిగ్గా లేవు, ఏ నెంబర్స్ సరిగ్గా లేవు, వాటి గురించి మాట్లాడాలి. అంతేగాని ఈ వ్యక్తిగతంగా మాట్లాడి గాలి నా కొడుకులు గా గాల్లో వచ్చిన పార్టీ అంటే మరి మీదేం పార్టీ? ఎవరో ఎవరో ఒక గాల్లో పుట్టిన అభిమాని, ఆ గాల్లో పుట్టిన అభిమాని పెట్టిన గాలి పార్టీని గాలి లాక్కున్న జ జగన్మోహన్ రెడ్డి గారు గాలి పేరు పెట్టి దానికి గాల్లో కలిసిపోయిన జగ మన వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టి దాన్ని రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై పంతొమ్మిది వరకు ఒక పాదయాత్ర, ఒక ఓదార్పు యాత్ర అని ఒక గాలి బెలూన్ పెట్టి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చి గాలి పథకాలు పేర్లు చెప్పి రవణరత్న నవరత్నాలు అని దానికి ఒక కోటింగ్ ఇచ్చి ఏమీ చేయకుండా, ఏమీ అభివృద్ధి చేయకుండా ఆ గాలి బెలూన్ పేలిపోతే, పదకొండుకు పడిపోతే ఇంత దారుణంగా జరిగిన మీకు మీది గాలి పార్టీయా? వేరే పార్టీ నుంచి తెచ్చుకున్న మీది గాలి పార్టీయా? సంస్థాగతంగా ఇప్పుడిప్పుడే నిర్మించుకుంటున్న జనసేన పార్టీ, సంస్థాగతంగా సీనియర్ ఎన్టీ రామారావు గారి నుంచి స్ట్రాంగ్గా ఉన్నటువంటి పార్టీ, ఇక్కడ నిర్మాణం లేకపోయినా సంస్థాగతమైన ఆలోచన బలం ఉన్న బీజేపీ గాలి పార్టీలా? వాళ్ళు నిర్మాణం చేసుకుంటారు. వాళ్ళు డెఫినెట్గా ఫ్యూచర్లో వాళ్ళు నిర్మాణం చేసుకుంటారు, జనసేన నిర్మాణం చేసుకుంటుంది, టీడీపీ ఇంకా స్ట్రాంగ్ అవుద్ది. మీరేం పీకుతున్నారు? మీరేం పీకుతున్నారు? గాలి మాటలు, లకారాలు మకారాలు మాట్లాడడం తప్ప. ఇవి మానుకుంటే బెటర్. లేదా ఫ్యూచర్లో ఆంధ్రప్రదేశ్లో మిగిలేది మూడు పార్టీలు. మీ మీ అనుధుడు అయిన ఒక ఒక ఎనలిస్ట్, ఆ ఎనలిస్ట్ పేరు నాకు ఎందుకులే కానీ ఇప్పుడు చెప్తే బాగోదు, ఆయన గారు అన్నాడు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఒక పార్టీ జంపు జిలాని అన్నాడు. దాన్ని జనసేనకు ఆపాదించే విధంగా కూడా మాట్లాడాడు. కానీ ఇప్పుడు క్లియర్గా అర్థమవుతుంది ఆ జంపు జిలానీ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ అని. మా మార్చుకోకపోతే డెఫినెట్గా జంపు జిలానీ పార్టీ అవుద్ది. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.